విద్యార్థి సంఘం సమావేశం ఏర్పాటు కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు telangana రాష్ట్రం అగ్నిగుండం అవుతున్న సందర్భంలో ఆనాడు telangana ఉద్యమంలో విద్యార్థి లోకం ఒక అగ్నిగుండమై అనేక విద్యార్థులు అమరవీరులు అయినప్పుడు కూడా ఆనాడు congress పార్టీ కానీ congress పార్టీ ఈ నేటి అధ్యక్షుడైన రాహుల్ గాంధీ ఆనాడు ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని సందర్శించిన దాఖలు లేవు. కానీ మళ్ళీ ఈరోజు అధికారం దాహం కోసం, కేవలం అధికారం కావాలనే ఒక ఉద్దేశం కోసం telangana లో కేసీఆర్ గారు చేస్తున్న అభివృద్ధిని అడ్డుకోవడం కోసం మళ్ళొక్కసారి ఏదో ఒక కుట్రను చేయాలనే ఉద్దేశంలో భాగంగా రాహుల్ గాంధీ తొట్టి బ్యాచ్ అయిన కొంతమంది విద్యార్థి నాయకులు అందరూ కలిసి మళ్ళీ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇప్పుడిప్పుడే విద్యార్థులు చదువుకొని ఉద్యోగం వైపు ఆ దిశగా వాళ్ళు చదువుకుంటే వాళ్ళ చదువుని మళ్ళీ చెడగొట్టి నిరుద్యోగులుగా కావడం కోసం వాళ్ళు చేస్తున్న కుట్రల్ని తిప్పికొట్టడానికి ఈరోజు telangana గిరిజన సంక్షేమ సంఘం దాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికంటున్నాం, రాహుల్ గాంధీ గారు ఆనాడు అనేక మంది ఉద్యమంలో అమరులైన కుటుంబాల్ని ఏనాడు మీరు ఓదార్చిన దాఖలున్నాయా? ఆనాడు telangana రాష్ట్రం అనేక దశలుగా ఉద్యమాలు జరిగినప్పుడు ఆనాడు congress పార్టీ పట్టించుకోకపోవడం వల్లే అనేక మంది ఆ రోజు అమరులయ్యారు. అదేవిధంగా telangana లో పన్నెండు శాతం రిజర్వేషన్ల గురించి కూడా telangana ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పట్టి పంపిస్తే అక్కడ కూడా ఏ రోజు ఆ అంశాల గురించి ప్రస్తావన తీసుకొచ్చిన దాఖలు లేవు. అదేవిధంగా గిరిజన విశ్వవిద్యాలయం నేటి వరకు బీజేపీ పార్టీ కానీ బీజేపీ ప్రభుత్వం వాటి గురించి ఒక్క మాట మాట్లాడలే. కనీసం ప్రతిపక్షంలో ఉన్న congress పార్టీ కూడా నేటి వరకు కూడా ఆ విశ్వవిద్యాలయం గురించి మాట్లాడని దుస్థితి. ఈ విధంగా telangana అభివృద్ధిని అడుగడుగున అడ్డుకోవడం, telangana అభివృద్ధి చేస్తున్న ప్రాజెక్టులను అడ్డుకోవడం కోసం అనేక కేసులు వేయడం, అనేక విధాలుగా దశల వారీగా రిక్రూట్మెంట్ చేస్తున్న ఉద్యోగాలను కూడా అడ్డుకోవడం కోసం ఈరోజు congress పార్టీ విద్యార్థి విభాగం కూడా కోర్టులు కేసేసి విద్యార్థుల రిక్రూట్మెంట్ను అడ్డుకోవడం జరుగుతుంది. ఇలాంటి దౌర్భాగ్యమైన కార్యక్రమాలు చేస్తున్న congress పార్టీ రాహుల్ గాంధీ గారిని ఉస్మానియా విశ్వవిద్యాలయం గడ్డ మీద అడుగు పెట్టడం పెట్టనీయకుండా అడ్డుకుంటాం. ఎలాంటి కార్యక్రమాలైనా భౌతిక దాడులు దిగైనా దిగడానికి కూడా విద్యార్థి లోకం సిద్ధంగా ఉందని రాహుల్ గాంధీ హఠావో, అదేవిధంగా telangana బచావో అనే ఒక నినాదంతో telangana వ్యాప్తంగా విద్యార్థి లోకాన్ని ఏకం చేసి రాహుల్ గాంధీ యాత్రను అడ్డుకుంటామని ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఓయూజేసీ నుండి హెచ్చరిస్తున్నాం. జై telangana, జై కేసీఆర్.